ఏలూరులోని నేరెళ్లరాజ కళ్యాణ మండపంలో అన్న వస్త్ర వైద్య విద్యా దాన సమాజం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనానికి సమాజం సభ్యులు ఘన స్వాగతం పలికారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆళ్లనాని మాట్లాడుతూ సమాజంలో తమ కనీస అవసరాలను కూడా తీర్చుకోలేని పేదలు ఎందరో ఉన్నారని, వారిని గుర్తించి సేవలందించడంలో అన్న వస్త్ర వైద్య విద్యాదాన సమాజం ముందుంటుందని అన్నారు. భవిష్యత్తులో సమాజం ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేయాలని ఆయన ఆకాంక్షించారు. సేవా తత్పరతకు మారుపేరు పైడేటి రామారావు గారు అంటూ ఆయన కితాబిచ్చారు. బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా ఎంతో ఆత్మ సంతృప్తి కలుగుతుందని అన్నారు. సమాజం చైర్మన్ పైడేటి రామారావు మాట్లాడుతూ ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అనే స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇడా chairman Boddani Srinivasarao, AMC chairman Nerusu Chiranjeevulu, deputy mayor Gudidesi Srinivas, corporation whip Paidi Bhimeswararao, AMC మాజీ చైర్మన్ కురిళ్ల రాంప్రసాద్, ప్రముఖ వ్యాపారవేత్త కేకే గుప్తా, నగర ప్రముఖులు దివ్వెల జయబాబు, పాదర్తి బాలకృష్ణ, జగత్ కుమార్, చలువాది Sivakrishna Brahmaiah, railway board member Vantipalli Venkateswararao, Kada Rambabu తదితరులు పాల్గొన్నారు.
గురుభ్యో నమః. హరిః జ్యోతిర్గమయ. శాంతి శాంతి.
Thank you Vimala గారు.
వైద్య విద్య దాన సమాజానికి సంబంధించి ఇంత ప్రముఖమైనటువంటి ఇన్ని పేదలకు ఇన్ని విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఈ సమాజానికి సంబంధించి నాకు కూడా వాస్తవంగా ఈ అన్నదాన సమాజం అంటారు దీన్ని మామూలుగా. ఈ అన్నదాన సమాజానికి సంబంధించి సేవలు, విశిష్టమైనటువంటి సేవలు, పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి సేవలు, అన్నదానాలు కానీ, లేకపోతే విద్యకు సంబంధించి ప్రోత్సాహకాలు ఇవ్వటం కానీ, వైద్య శిబిరాలు నిర్వహించడం కానీ, ఈ విధంగా ఏదో ఒక కార్యక్రమం ఒక సంస్థ కంటే ఒక కార్యక్రమం ఉంటుంది, ఆ నిర్దేశిత కార్యక్రమం. అలా కాకుండా ఏదైతే ఈ సమాజంలో అందరికీ ఉపయోగపడతా ఉందో, ఆకలిగా ఉన్న వారికి, అంతకుముందు మన మద్దూరు సత్యకుమార్ గారు కూడా చెప్తున్నప్పుడు విన్నాను నేను, 12 మందికి అన్నదానం చేసేటువంటి స్థాయి నుంచి ఈరోజు 50 మందికి అన్నదానం చేసేటువంటి స్థాయికి ప్రతిరోజు నిత్యం కూడా వారికి ఉన్నటువంటి ఆదాయం పరిమితమైనటువంటి ఆదాయం. అటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఇన్ని సేవలు అందిస్తున్నటువంటి ఈ సంస్థకు రామారావు గారు లాంటి ఒక సేవా తత్పరత కలిగినటువంటి వ్యక్తి. ఎప్పుడు మీరు మాకు అందించేటువంటి ఈ అండదండలకు, ఈ ప్రేమాభిమానాలకు ఎప్పుడు మా వంతు రుణం తీర్చుకునే అవకాశం వచ్చినా మేము ఎప్పుడూ అవకాశాన్ని జారవిడ్చుకోము, ఎప్పుడూ ముందుంటామని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, భవిష్యత్తులో మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, మా వైపు నుంచి ఏ సహకారం కావాల్సి వచ్చినా, ఇందాక మన రాజేంద్ర గారు చెప్పినటువంటి అంశంతో పాటు ఏదైనా అటువంటిది ఏదైనా ఉంటే నేను మీరు మనం కూడా మాట్లాడదాం. ఏదైనా ఉంటే ఒక పాలసీ మ్యాటర్ తప్పకుండా తీసుకుందాం.
పలుకుబడికి, ఆయనకున్నటువంటి అనుభవానికి, ఆయనకున్నటువంటి సేవా దృక్పథానికి ఈ కార్యక్రమం చాలా చిన్నదే కావచ్చు, కానీ కమిటెడ్గా ఆయన చేస్తారని నమ్మకం మాత్రం నాకుంది. గట్టిగా మీరు అందరూ చప్పట్లు కొట్టి చెప్పాలి ఈ విషయంలో. ఎందుకంటే ఏమీ లేకుండానే జావ చేయటము లేకపోతే జావ ఇవ్వటము ఏదేదో కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. సత్యసాయి మన యొక్క ఇది సత్యసాయి భగవాన్ దగ్గర నుంచి ఆయన యొక్క భక్తుడిగా ఎన్నో సంవత్సరాలు నన్ను కూడా రమ్మన్నారు, చాలా సార్లు పుట్టపర్తి రమ్మన్నారు, గడిచి ఇంతవరకు వెళ్ళటం కుదరలే, ఆ భాగ్యం నాకు కలగల. కానీ అంత కమిటెడ్గా చేసే వ్యక్తులకి ఈ రకమైన పదవి ఇవ్వటం అని ఏది కోరి పైడిటి రామారావు గారికి ఈ పదవి ఇస్తే ఈయన కరెక్ట్గా చేస్తాడని ఒక ఐడెంటిఫికేషన్ చేసిన నానిగారిని నేను ఖచ్చితంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి సరైనటువంటి శిక్షణ కార్యక్రమం, సరైనటువంటి పద్ధతి లేకుండా ఇప్పుడు అప్పుడు ఆ రోజు నేను సైట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను, ఎవరు దీనికి
అన్నదాన సమాజానికి ఒక్క విషయం చెబుతున్నాను. మీకు చీఫ్ ఆఫీసర్ ఎవరో నాకు తెలియదు, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ లేకుండా మీరు చేస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటే మీకు 50 లక్షల రూపాయలు నేను కలెక్ట్ చేసి మీకు ఇస్తా. ఏది ముందు ప్రథమంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకురావాలి. రెండు, మీరు రిటర్న్స్ పడేయాలి. రిటర్న్స్ పడేస్తే 12A 80G అనే దాని మీద మీరు నేను 50 లక్షల రూపాయలు నేను ప్రామిస్ చేస్తాను ఇవాళ నేను అది మీరు చేయగలిగితే.